ఓకే, జై గురుదేవ్. ఈరోజు క్లాస్ వేళ ముగించేద్దాం, నాకు పని ఉంది. ఓకే, ముందుగా శ్యామలాంబ తల్లికి నాకు ఇంత ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన నా గురువు అయినటువంటి బ్రహ్మ సుభాష్ పత్రిజీ గారికి నా ఆత్మ ప్రణామాలు తెలియజేసుకుంటూ ఆత్మ బంధువులందరికీ ఆత్మ ప్రణామాలండి. ఈరోజు మహాశివభక్తుడైనటువంటి భక్త సిరియాల చరిత్ర ఒక్కసారి తెలుసుకుందాం. భక్త సిరియాల చిరుతొండనాంబి, తిరువెంగనాంచి అని ఇద్దరు భార్యాభర్తలు. ఆ భార్యాభర్తల కుమారుడే సిరియాలు. చిరుతొండనాంబి పల్లవరాజులైనటువంటి మహేంద్ర భూపతి, ఇది 7వ శతాబ్దంలో జరిగింది. మహేంద్ర భూపతి దగ్గర సర్వ సైన్యాధ్యక్షుడిగా పనిచేస్తుండేవాడు. ఆయన కూడా మహాశివభక్తుడు అనమాట, చాలా శివభక్తుడు. ఆయన వేదాలు నేర్చుకున్నాడు, అశ్వాలకి, ఏనుగులకి, గజాలకి శిక్షణ ఇవ్వడం నేర్చుకున్నాడు, సంగీతం నేర్చుకొని అన్నీ చేసి ఆ రాజుగారి దగ్గర సైన్యాధ్యక్షుడిగా పనిచేస్తూ ఉండేవాడు. ఏదైనా రాజ్యం మీద యుద్ధం చేసినప్పుడు ఏమీ కాకుండా గెలిచేసి ఆ రాజ్యంలో ఉన్న ధనాన్ని తెచ్చి రాజుకి ఇస్తూ ఉండేవాడు. రాజు ఒకసారి ఆశ్చర్యపోయాడట. పెద్ద పెద్ద వీరులు కూడా, అంటే చాణక్యులు చాలా పెద్ద కోట, దాని మీద కూడా వాళ్ళు యుద్ధం చేసి ఆ ధనాన్ని తెచ్చాడట. ఎంత పెద్ద రాజ్యాన్నైనా అవలీలగా గెలిచేస్తున్నాడు ఇతను, ఏంటి ఇతని శక్తి అనేసి రాజుగారు మంత్రిని అడిగారట. మంత్రి చెప్పాడు, ఆయన మహాశివభక్తుడు. వాళ్ళు ఇంట్లో ఏ నియమం అంటే ఎవరైనా అతిథిని పిలిచి భోజనం పెట్టి అది శివుడికి పెట్టాను అని అనుకొని ఆయన తిన్న తర్వాత వీళ్ళు తింటారట. ఆ రోజు ఎవరు దొరకకపోతే వాళ్ళు ఉపవాసం ఉండిపోతారు అనమాట. అంత నియమంగా వాళ్ళు వెళ్తారు. ఆయన నిరంతరం శివనామస్మరణ చేస్తూ శివుడి పూజ చేసుకుంటూ ఈ నియమాన్ని పాటిస్తూ ఉంటారనమాట. అది ఆయన శక్తి, ఆయన శక్తి. ఆ శక్తితోనే ఆయన గెలుస్తున్నాడండి. మహాశివభక్తుడిని ఎవరు గెలగలరు? అందుకే ఆయన ఏ రాజ్యం మీదకి వెళ్ళినా సరే ధనాన్ని తేగలుగుతున్నాడు అని చెప్తే ఈయన అనుకున్నాడు, ఎంత శివభక్తుడు, ఎంత శక్తిని ఒక రాజ్యం దగ్గర ధనం తెచ్చే దగ్గర నేను వృధా చేయిస్తున్నా అని చెప్పి ఆయన పిలిపిస్తాడు. నీ శక్తి ఇంత అంటే తపస్సు చేసి ఇంత ధ్యానం చేసి నువ్వు పూజ చేసి సంపాదించే శక్తిని ఇలాంటి వాటికి దుర్వినియోగం చేసేస్తున్నావు, వద్దు అని చెప్తాడు. ఆయన అంటాడు, మీరు ధర్మయుద్ధమే కదా చేయిస్తున్నారు నా చేత, మనం కోరింది ఎవరి రాజ్యం మీదకి వెళ్ళటం లేదు, వాళ్ళు మన మీదకి వచ్చినప్పుడు మీరు నన్ను పంపిస్తున్నారు, నేను అలాగే తెస్తున్నాను కదా, ధర్మయుద్ధమే కదా రాజా అని చెప్తారు. అయినా సరే వద్దు, ప్రజలకు అవసరం నీ శక్తి, అక్కడ ఉపయోగించని చెప్పి రాజు ధనం ఇచ్చి ఆయన్ని పంపించేస్తారు. ఆయన ఒక గణేశ్వరాలయం దగ్గర ఒక చిన్న కుటీరం ఏర్పాటు చేసుకొని అక్కడికి వచ్చిన భక్తుల్ని రోజు భిక్షకు పిలిచి వాళ్ళకి ప్రసాదం పెట్టి ఈ భార్యాభర్తలు తింటూ ఉండేవారు. వాళ్ళకి పుట్టిన కుమారుడు సిరియాలన్నమాట. వీళ్ళ ఉన్న ధనం అంతా అయిపోయింది, పేదరికంకి వచ్చేసరికి ఎంత ఉంటే అంత పెట్టాను. ఆ తర్వాత వాళ్ళు మరణించిన తర్వాత సిరియాలుడు ఒక్కడే పెరుగుతూ ఉండేవాడు. ఆయన అడవికి వెళ్ళి కట్టెలు కొట్టేసి తెచ్చి అవి అమ్మి ఎంత డబ్బులు వస్తే అంతే ఆ రోజుకి, ఇంత అని ఎవరికి రేటు చెప్పేవాడు కాదు. వాళ్ళు ఎంత ఇస్తే అంతే అది తీసుకొని ఆ రోజు వండేసి ప్రసాదంగా ఎవరికైనా పెట్టి వాళ్ళు తిన్న తర్వాత ఈయన తింటూ ఉండేవాడు అనమాట. అంత ధర్మంగా సిరియాలుడు జీవిస్తూ ఉండేవాడు. అలాగే ఒకరోజు ఒక మహర్షిని పిలిచి కూర్చోబెట్టి ఒక సాధువుకి భోజనం పెడతాడు. ఆ సాధువు తిన్న తర్వాత పెట్టే ముందు అంటాడు, ఎప్పుడు ఏది ఇచ్చినా ఆయన శివార్పణం శివార్పణం, శివుడికి అర్పిస్తున్నానని చెప్తూ శివార్పణం అని ఇస్తుంటారు అనమాట. అలా ఆ రోజు సాధువుకి పెట్టిన తర్వాత ఆ సాధువు అడుగుతాడు, నీ భార్య పిల్లలు అందరూ ఏరు నాయన అంటే, నాకు వివాహం కాలేదండి, అయినా నేను వివాహం చేసుకొని ఈ జీవుణ్ణి ఆ శివుడికే అంకితం చేసేస్తాను ఈ జీవితాన్ని అంటే, శివుడు ఆజ్ఞ ఎలా ఉందో అనేసి ఆయన అంటారు. అలాగే ఆయనకి ఒకరోజు ఒక వివాహానికి వెళ్తారు. అక్కడ పార్వతి అన్న ఆమె అనమాట. ఆమె ఏంటంటే ఆ తండ్రికి ఈ పార్వతి పుట్టిన తర్వాత తల్లి చనిపోతే రెండో వివాహం చేసుకుంటారు. సవతి తల్లి చాలా చాలా బాధలు పెడుతూ ఉంటుంది ఆమెని. ఆమె చాలా అందాల రాశి, చాలా అందంగా ఉంటుంది. ఆమె అందం చూసి ఆ ఊరు జమీందారు తన కుమారుడికి ఇచ్చి వివాహం చేద్దామనేసి నిశ్చయం తీసుకొని వివాహం ఏర్పాటు. పీటల మీద పెళ్ళికి వచ్చిన టైంకి కరెక్ట్గా తాళి కట్టే ముందు ఆ జమీందారు ఇల్లు అంటికిపోయి కాలిపోతుంది. కాలిపోయేసరికి ఆ నింద ఈ మీద ఇలాంటి అమ్మాయిని చేసుకుందాం అనుకున్నాం కాబట్టి మాకు ఇలా జరిగిందని ఆ పీటల మీద పెళ్ళి ఆపేస్తాడు. ఆపేసి జమీందారు వెళ్ళిపోతాడు. ఇది ఊరంతా స్ప్రెడ్ అయిపోతుంది. ఇంకా ఆమెకి వివాహం చేద్దాం. అప్పుడు ఆ ఊరు పూజారి ఏం చేస్తారంటే ఆ తండ్రికి వెళ్ళి చెప్తాడు, సిరియాలుడు పేదవాడు కానీ గుణంలోని ఆయన మించిన వాడు లేడు, పేదరికంలో ఉన్న ధర్మంగా బతుకుతాడు, నీ కుమార్తె కూడా మహాశివభక్తురాలు, ఆయనకిచ్చి వివాహం చెయ్యు, వాళ్ళే ఆనందంగా జీవిస్తారని అంటే సిరియాలుడు వెళ్ళి అడుగుతాడు, స్వామి నా జీవితాన్ని శివుడికి అంకితం చేద్దాం అనుకుంటుంటే ఇది కూడా శివ నిర్ణయమే అంటే పంతులు గారు ఏం చెప్పినా అది భగవంతుడు చెప్పినట్టే మనం తీసుకుంటాం కాబట్టి సాక్షాత్ శివుడే చెప్తున్నాడని విను నాయన అంటే అప్పుడు ఓహో శివుడే నాకు ఆజ్ఞ ఇచ్చాడు ఆమెను వివాహం చేసుకుందాం అని చెప్పి ఆయన వివాహం చేసుకుంటాడు పార్వతి అన్న ఆమె. వీళ్ళిద్దరూ అలాగే రోజు ఇదే నియమం, నేను కట్టెలు వెళ్ళి తేవడం అమ్మడం, ఆ తెచ్చినంత ఎంత ఉంటే అంత దాంతోనే అంటే వాళ్ళు ఎంత దరిద్రం అంటే ఆవిడ ఒంటి మీద ఒక చీర ఒక ఇప్పి ఒకటి కట్టుకొని ఈ పుట్టిన నుంచి ఒక్క కంచం తల్లి ఏంటి ఇవ్వదు, ఏంటి ఇవ్వదు అనమాట. ఒక కంచం వాటితోనే ఉంటారు ఇద్దరు, దాంతోనే జీవితం గడుపుతూ ఉంటారు. ఒకరోజు ఆయన కట్టెలు కొట్టి తెస్తున్నప్పుడు ఒక ముసలామె కూర్చుంటది. బాబు ఆ కట్టెలు ఇస్తావా నాకు అని అడుగుతాడు. అలాగేనమ్మా, కానీ నా దగ్గర డబ్బులు లేవు, అవి కొద్దిగా అమ్ముకోనైనా నేను తింటాను ఈ పూట, నాకేం లేదంటే ఫ్రీగా ఇచ్చేస్తాడు, ఉచితంగా ఇచ్చేసి వెళ్ళిపోతాడు. భార్య చెప్తాడు, ఈరోజు మనకి ఏమీ రాలేదు, మరి ఎలా మనం ఈరోజు అతిథికి భోజనం పెడతామంటే ఆకులు వండు, అవే ప్రసాదంగా పెడదాము అని అంటాడు. ఎలా స్వామి ఆకులు పెడతంటే పరమేశ్వరుడు ఏదైనా స్వీకరిస్తాడు, వాళ్ళ నమ్మకం అది. ఆకులు వండుతుంది ప్రసాదం కింద. మరి ఎవరు వచ్చి తింటారు? సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులు వస్తారు భోజనంకి, వచ్చి కూర్చుంటారు. వీళ్ళు ఇంటికి వచ్చి పిలిచినప్పుడు అతిథి మనం ఈరోజు పిలకంటేనే ఇంటికి వచ్చాడని ఇద్దరు ఆనందించి లోపలికి పిలిచి కూర్చోబెట్టి చెప్తారు, మా దగ్గర ఏమీ లేదు, మేము చాలా పేదవాళ్ళం, ఈరోజు ఏమీ దొరకలేదు, ఓన్లీ ఆకులే వండాము, ఇంకేమీ వండలేదు స్వామి అంటే మేము అవే తింటాం, ప్రసాదంగా పెట్టండి అనేసి అన్నారు. అంటే ఆకులో పెడుతుంటే ఆకులో తినం, మాకు కంచంలో కావాలంటే స్వామి మా దగ్గర ఒక్క కంచమే ఉన్నది, మీరిద్దరు ఉన్నారు, మేము ఎలా పెట్టగలం అంటే మేమిద్దరం భార్యాభర్తలమే, ఒక్క కంచంలోనే పెట్టండి మేము తింటామంటారు. ఆ ఒక్క కంచంలోనే అది పెడితే ఇద్దరు పరమానందంగా తినేసి వెళ్తారు పార్వతీ పరమేశ్వరుడు. వెళ్ళిన తర్వాత ఆ కంచం శుభ్రం చేసి అక్కడ పెడతారు. తర్వాత రోజు ఒక ఆమె అరటి పండు ఇస్తుంది, ఇచ్చి నువ్వు మీ ఆయన ఇద్దరు తినండి అని చెప్పేశారు. ఆ పండు తెచ్చి ఆ పళ్ళెంలో పెట్టేసరికి అవి ఇన్ని అయిపోతాయి. అంటే సాక్షాత్ పార్వతీ పరమేశ్వరులు తిన్న కంచం అక్షయ పాత్ర అయిపోయింది. అక్షయ పాత్రగా మారిపోయి వాళ్ళు అందులో ఏం పెడుతుంటే అవి ఇంత అయిపోతున్నాయి, ఏం పెడుతున్నా ఇలా వాళ్ళు ఆశ్చర్యపోతారు. ఏంటి ఇది అంటే అప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే ఒక కాయిన్స్ ఉంటాయి కదా, డబ్బు నాణం పళ్ళెంలో వేస్తే అవి ఇన్ని అయిపోతాయి. మళ్ళీ వేస్తాడు, అవి ఇన్ని అయిపోతాయి. ఆమె అడుగుతుంది, ఎందుకండి మనకు అత్యాశ వచ్చేస్తుందా ఏంటి మీరు నింపుతుంటే, కాదు జమీందారు మంచివాడు కదా, జమీందారు రైతుల దగ్గర డబ్బు ఇచ్చి వాళ్ళు ఇవ్వలేదని వాళ్ళు శిక్షిస్తున్నాడు, నేను వెళ్ళి అడిగితే డబ్బు ఇచ్చి వీళ్ళు విడిపించని చెప్పాడు, ఈ డబ్బు తీసుకెళ్ళి వాళ్ళని విడిపించుకొని వస్తానని చెప్పి ఆ డబ్బంతా పట్టుకెళ్ళి ఇచ్చి వాళ్ళు విడిపించి తెస్తాడు. జమీందారు పట్టుకుంటాడు, వీడికి ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు, ఎక్కడి నుంచి వీడికి అసలు ఎంత వచ్చింది, ఎలా ఇవ్వగలిగాడు? ఇంకా దానికి వీళ్ళు ఏం చేస్తారంటే అక్షయ పాత్రలోని ఒక గుడ్డ కట్టేసి దాని లోపల కూర్చొని ఊరి ప్రజలందరి కష్టాలు తీర్చడం మొదలు పెట్టారు. వాళ్ళ స్వలాభం ఏమి చూసుకోరు వాళ్ళు. చూసుకోకుండా ఊర్లో ఎవరికి ఏది కావాలన్నా ఆ పాత్ర ద్వారా ఇచ్చి దానం ధర్మం దానం ధర్మం చేయడం మొదలుపెట్టారు. ఇంకా ఊరు వాడ అంతా స్ప్రెడ్ అయిపోయింది. భక్త సిరియాలు అందరికీ దాన ధర్మాలు మించిపోతున్నాడు, అందరికీ చేస్తాను. వాళ్ళు ఏం కోరుకోరు. ఒకరోజు ఏం జరుగుతుందంటే ఈ జమీందారు వీడికి పేరు వచ్చేస్తుంది, నన్ను మించిపోతున్నాడు, ఊరంతా వీడి పేరే ఇది వినబడుతుందని చెప్పి రాత్రి పడుకున్నప్పుడు ఆ పాక తగలబెట్టేస్తారు. భార్య భర్తలు ఇద్దరు అన్నీ వదిలేస్తారు, కేవలం శివలింగం ఆ పాత్ర మాత్రమే పట్టుకొని బయటకు వచ్చేస్తారు. బయటకు వచ్చి నిలబడతారు, ఇల్లు పాకంతా అంటికిపోద్ది.
ఆమె అడుగుతుంది, ఇప్పుడు మనం ఎక్కడ ఉంటాం, అసలు ఈ లింగాన్ని ఎక్కడ పెడతామంటే ఈశ్వరుడు ఎక్కడ ఆజ్ఞిస్తే అక్కడ అనేసరికి ఆ మాడిపోయిన ఇల్లు, బూడిదైపోయిన ఇల్లు కాస్త పెద్ద బంగ్లాగా మారిపోతుంది. శివుడు ఆ పెద్ద బంగ్లా ఇచ్చి ఐశ్వర్యం అంతా ప్రసాదిస్తాడు. ఐశ్వర్యం ప్రసాదించేసరికి ఆశ్చర్యపోతారు ఊరందరూ. రాత్రి ఉన్న పురిల్లు తెల్లవారేసరికి ఇంత పెద్ద బంగ్లా ఎలా అయింది, వీరికి ఇంత నగలేటి, ఇది ఇంకా ఇంకా ఎక్కువ ఐశ్వర్యం వచ్చేస్తుంటే ఆయన దానం ధర్మం చేస్తూ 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 అయితే ఆమెకు పిల్లలు ఉండరు, పిల్లలు ఉండరు. ఇంకా తెలుసు కదా జనాల సంగతి, గొడ్రాలు ఇంకేం ముట్టనివ్వరు రానివ్వరు. మళ్ళీ కూర్చొని ఆమె బాధపడుతుంది. అప్పుడు ఆయన చెప్తాడు, ఇన్ని ప్రసాదించిన శివుడు మనకు బిడ్డనివ్వడా, తప్పకుండా ఇస్తాడు అని ధైర్యం చెప్తాడు. అలాగే ఒకరోజు ఒక స్వామీజీ వస్తారు భిక్షకి. వచ్చినప్పుడు భిక్ష అంతా అయిపోయిన తర్వాత ఆయన దీవిస్తాడు, పుత్రుడు కలుగ్గాక. ఆమె ఆశ్చర్యపోతుంది, నాకు ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అవుతుందండి వివాహం అయ్యి, పిల్లలు లేరు, నేను గొడ్రాన్ని, మీరు ఇది దీవించారేటంటే ఈశ్వరుడు ఎందుకు పలికించాడు నా చేత. అలాగా ఆమె గర్భవతి అవుతుంది. వాళ్ళకు ఒక కుమారుడు పుడతాడు, శంకరుడు అని పేరు పెడతారు ఆ పిల్లడికి. ఆ పిల్లడికి చిన్నప్పటి నుంచి శివుడు గురించే అలాగన్నీ చెప్తూ తల్లి ఆ ఒళ్ళో ఉన్నప్పుడే చెప్తుంది, శివుడిని చూపిస్తుంది, నందిని చూపిస్తుంది, శివ కథలు చెప్తూ చెప్తూ పెంచి పెద్ద చేస్తూ ఉంటుంది. వీళ్ళ ఐశ్వర్యం పెరుగుతుంది, దానం ధర్మం పెరుగుతుంది. ఇంకా శివుడు మరి మళ్ళీ పరీక్ష పెట్టాలిగా, అహంకారం వచ్చిందేమో వీళ్ళకి అని చెప్పి మళ్ళీ వస్తాడు శివుడు. వీళ్ళు దానం ధర్మం చేస్తూ అలా వస్తాడు. మీ ఇద్దరూ నాకు దానం కావాలని వచ్చాను, ఇవ్వండి, ఏం కావాలి అడగండి ఇస్తా. అక్షయ పాత్ర కావాలి అని అడుగుతాడు. అక్షయ పాత్ర ఇచ్చేయండి. వీళ్ళిద్దరు ఆలోచనలో ఉంటారు, ఏమి ఇది లేకపోతే మీకు అవ్వదా, ఇది ఉంటేనా మీరు ఇదంటే, అదేం లేదు స్వామి, మీరు ఏది అడిగినా ఇచ్చేస్తారు అక్షయ పాత్ర. వెళ్ళిపోతుంది. అదే అయిపోయిన మరుక్షణం ఊరిలో కరువు పెడతాడు శివుడు. మొత్తం వానలు ఉండవన్నమాట, ఎండిపోద్ది, తినడానికి తిండి పంట ఉండదు, ఏం ఉండదు, ఊరంతా కరువు వచ్చేస్తుంది. తినడానికి తిండి లేని స్థితికి వీళ్ళ దగ్గర ఉన్నదంతా కూడా అయిపోద్ది. అందరికీ పనిచేస్తారు, దానం ధర్మం అందరికీ అందరు, ఎవ్వరికీ లేని స్థితి వచ్చేస్తుంది. వచ్చినప్పుడు ఆ శివుడిని దూషిస్తుంటారు అందరూ. దూషిస్తే ఈయన భక్తుడు కదా, తట్టుకోలేడు. ఈయన అంటాడు, శివుడు ఖచ్చితంగా వర్షం కురిపిస్తాడు నా శివుడు అంటే, అయితే చెప్పు ఎప్పుడు నీ శివుడు కురిపిస్తాడు? నేను ఈ రోజు నుంచి నెల రోజులు దీక్ష చేస్తాను, ధ్యానంలో కూర్చుంటాను, నేను ఆహారం తీసుకోను, నా శివుడు నెల రోజుల్లో కంపల్సరీ వర్షం కురిపిస్తాడు, కురిపించకపోతే నేను అగ్నికి ఆహుతి అయిపోతాను, ఆ రోజు మీరు నన్ను దహనం చేసేయండి అని చెప్పి అలాగే నెల రోజులు కూర్చుంటాడు లింగం ముందు కళ్ళు మూసుకొని. అలా నెల అయిపోద్ది. 30 రోజులు జమీందారు లెక్కేస్తుంటాడు, ఎలా అయినా ఇతను ఇచ్చేయాలని ఆయన పగ. అలా లెక్కేస్తాడు. 30వ రోజు, ఈ రోజు 30వ రోజు వర్షం పడలేదు, వీడిని దహనం చేసేద్దాం. ఇంటికి వెళ్ళి తలుపులు కొడతారు.
నువ్వు ఇచ్చిన టైం అయిపోయింది, గడువు ముగిసింది, రా బయటికి, నువ్వు అన్నట్టు వర్షం పడలేదు, శివుడు కురిపించలేదు కాబట్టి నువ్వు అగ్ని కాహుతవుతానన్నా కాబట్టి దహనం చేస్తాను రమ్మని. ఆయన వెళ్తుంటే వెనక్కి భార్య, నేను వస్తాను, నువ్వు ఎలా వస్తావు అంటే, మీరు చనిపోతే నేను విధవగా చూస్తారు, నాకు అది వద్దు, సౌభాగ్యవతిగా చచ్చిపోతాను మీతో పాటు అంటే, మరి కుమారుడి పరిస్థితి ఈశ్వరుడే చూసుకుంటాడు, నేను వచ్చేస్తాను, సరే రా అయితే. ఇద్దరు వెళ్తారు, అన్నీ అరేంజ్ చేసేస్తారు, మంట అంతా రెడీ చేసేసి కుప్ప వేసేస్తారు.
తలుపేసాను.
తలుపు మరి అవ్వదు అక్కడ గేటే.
వెళ్ళి ఇద్దరు కూర్చుండిపోతారు. కూర్చుండిపోతే భార్యాభర్తలు ఇద్దరును కూర్చుండేసరికి కుమారుడు గురుకులంలో ఉంటాడు. వెంటనే ఈ పార్వతికి తల్లి ఉంది కదా, సవతి తల్లి కూతురు, ఆమె మంచిది. మళ్ళీ ఆమె వెళ్ళి ఆ కుమారుని తీసుకొని వస్తుంది. నీ తల్లిదండ్రులు ఇద్దరిని దహనం చేసి వస్తున్నారు రా అనేసి వస్తాడు ఆ పిల్లడు. పిల్లడు వచ్చి పరమేశ్వరుడు దండం పెట్టుకుంటాడు. పెట్టుకొని ఆయన చూడు పిల్లవాడికి, మా నాన్న అన్నారు మాట కురవలేదు, పరమేశ్వరుడు దయ అంటే ఎలా ఉంటే అలాగా చిన్న బాలుడు, మీ చేతులతో నిప్పు పెట్టకండి, నేను నా తండ్రికి పెట్టుకుంటాను నిప్పు అంటే పున్నామ నరకం నుంచి బయట పెట్టడానికి నా తండ్రికి నేనే నిప్పు పెట్టుకుంటాను నా తల్లికి అని చెప్పి శివుడిని స్తుతిస్తూ మంట పెడతా. ఆ మంట పెట్టేసరికి ఆ మంట అంటుకోగానే కుంభ వృష్టిగా వర్షం పడటం మొదలవుతుంది. కుంభ వృష్టి వర్షం పడుతుంది. ఆ వర్షంతో ఆ మంట అంతా ఆగిపోద్ది.
అయిపోద్ది.
అప్పుడు మళ్ళీ ఈయన పవరు అందరికీ తెలుస్తుంది. తెలిసిన తర్వాత కుమారుడు తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తారు. కానీ అదే పేదరికం, పేదరికం అయితే అలాగే ఉంది. మళ్ళీ కట్టెలు తేవడం, ఇవ్వడం, చేయడం, మళ్ళీ రొటీన్ జీవితం అయిపోతుంటుంది. శివుడు చూస్తున్నాడు, వీళ్ళకి ధనం ఇచ్చాను, అహంకారం వస్తుందేమో అని చూశాను, రాలేదు. మళ్ళీ పేదరికం ఇచ్చాను, అయినా వీళ్ళు ఏమైనా నన్ను ఏమైనా దూషిస్తారా లేకపోతే విడిచిపెడతారా అని చూస్తే వీళ్ళు ఎక్కడే లేదు.
మర్చిపోతాను.
వీళ్ళకి గట్టిగా పరీక్ష పెట్టాలని నిర్ణయం చేసుకొని ముసలి వ్యక్తి రూపంలో వస్తాడు, ముసలి వాళ్ళగా నడవలేనట్టు. ఈయన ఎదురవుతాడు. ఎదురవగానే అడుగుతాడనమాట, స్వామి ఈరోజు మా ఇంటికి ఆతిథ్యంకి రండి అని అడిగితే ఆయన చెప్తాడు, నాకు కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమం ప్రకారం నువ్వు నడుచుకుంటేనే వస్తానంటే, అలాగే మీ నియమాలు ఏవైనా పర్వాలేదంటే ఈరోజు సూర్య అస్తమం అయ్యేలోపే నేను భోంచేయాలి, మళ్ళీ నేను వచ్చే సోమవారమే భోంచేస్తాను, వారంకి ఒకసారే తింటాను అన్నాడు. అలాగే స్వామి సూర్యాస్తమం అయ్యేలోపే మీకు ఆతిథ్యం పెట్టేస్తాను రండి అని అంటారు. అంటే మాట ఇచ్చి తప్పకూడదు, నేను ఏ నియమాలు చెప్పినా నువ్వు అంగీకరించాలంటే అలాగే అనేస్తాడు ఇతను. సరే తీసుకెళ్ళిపోతాడు ఇంటికి. తీసుకెళ్ళిన తర్వాత కూర్చోండి స్వామి, నా భార్య వంట రెడీ చేసేస్తుంది అని చెప్తారు. ఆయన చెప్తాడు, తీసుకొచ్చి కూర్చుని పెట్టావు, నేనేం తింటావో అడగవా అని అన్నారు. అడిగితే చెప్పండి స్వామి మీకు ఏం కావాలి, నేను వారంకి ఒకసారి తింటాను కానీ నరమాంసం తింటాను, కాబట్టి నాకు నరుడి మాంసం కావాలి అని అడుగుతారు. ఆశ్చర్యపోతాడు. ఏం చెయ్యాలి? సరే ఈ శరీరం శివుడిదే కదా, శివుడికే అర్పిస్తాను, శివ చక్రవర్తి ఎలా ఇచ్చాడో నేను అలా ఇస్తాను, నన్ను నేను అర్పించేస్తాను స్వామి, నా భార్య వండి పెట్టేస్తుంది. ఆయన అంటాడు, నిన్ను నేను స్వీకరించను అంటాడు. ఏమంటే నువ్వు చేస్తే నీ భార్య విధవ అవుతుంది, ఆ పాపం నాకు అంటుకుంటుంది, కాబట్టి నిన్ను స్వీకరించను అంటాడు. ఆ భార్య అంటది, అయితే నన్ను స్వీకరించండి స్వామి, అంతకంటే భాగ్యం కావాలా అంటే, లేదమ్మా నిన్ను స్వీకరించను, నీవు ఒక తల్లి స్థానంలో ఉన్నావు, నిన్ను చంపేనా బిడ్డ పోతా, ఆ కర్మ నాకు వస్తుంది, నేను నిన్ను స్వీకరించను. మరి ఇంకా మా ఇంట్లో ఎవరు ఉన్నారు స్వామి అంటే ఆయన నవ్వుతుంటాడు. ఎవరున్నారు స్వామి అంటే అప్పుడు ఈ తండ్రి సిరియాలు అంటాడు, మిగిలింది నా కుమారుడే స్వామి అంటే ఆ పిల్లల్ని తీసుకొచ్చి పెట్టు, నాకు ఆ బాబుని వండి వడ్డించు అని చెప్తాడు. ఆయన అలా ఉంటాడు ఆలోచిస్తూ. తల్లి చూస్తుంది, ఏంటండి ఆలోచిస్తున్నారు అంటే, తల్లివి నీవు, నీకు మాత్రమే హక్కు ఉంది బిడ్డని ఇచ్చే హక్కు, చెప్పే హక్కు నాకు లేదు బిడ్డనిస్తాను అని. కాబట్టి నీ ఏమంటావా చూస్తున్నాను నీవంటే, పరమేశ్వరుడు ఇచ్చాడు బిడ్డని, ఆయనకే ఇచ్చేస్తున్నాము కాబట్టి అలాగే అని చెప్పండి స్వామి అంటది ఆ తల్లి శివుడికి ఇవ్వడానికి. అంటే వాళ్ళు వచ్చే అతిథి శివుడితో భావిస్తారు కాబట్టి ఆ మాట అంటది. సరే అంటాడు అనేసి, అయితే స్వామి ఇక్కడే కూర్చోండి, గురుకులంలో ఉన్నాడు నా బిడ్డ, తీసుకొని వస్తాను అనేసి ఈయన బయలుదేరుతాడు. బయలుదేరితే ఈ లోపు శివుడు అక్కడికి వెళ్ళిపోతాడు బాబు దగ్గరికి. వెళ్ళి ఆ బాబుని తీసుకొని పిలుస్తాడు గురుకులంలోంచి, వస్తా మీ నాన్నగారు రమ్మంటున్నారు అంటే వెంటనే గురువుగారికి చెప్పి వస్తాడు. నీ తండ్రి రోజు ఆతిథ్యం పెడతాడు కదా శివుడికి అంటే అవును అని అంటాడు. ఈ రోజు ఆ వచ్చిన వ్యక్తి నిన్ను వండి పెట్టమని చెప్పాడు అనేసి అని అంటాడు. అవునా, అయితే నేను ఇంటికి ఇంకా తొందరగా వెళ్ళాలి అని అంటాడు కుర్రవాడు. అనేసరికి నాయన నిన్ను వండి పెడతానంటున్నాడు అని అంటే అంతకన్నా చిన్న కుర్రవాడు, అంతకన్నా భాగ్యమా? ఆ తండ్రి ఏ మాట అన్నాడో పిల్లవాడు అలాగే అంటాడు, ఇది శివుడు ఇచ్చింది, మళ్ళీ శివుడికే అర్పించేస్తున్నాను కదా, ఇది శాశ్వతం కానిది శరీరం, దాన్ని శివుడికే ఇచ్చేస్తున్నాను, అంతకన్నా భాగ్యం ఏం కావాలి అని చెప్పి ఆ కుర్రవాడు ఇంటికి వచ్చేస్తుంటాడు. తండ్రి వెళ్తాడు, ఇద్దరు మిస్ అయిపోతారు. ఈయన వెతికి వెతికి ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఏం నాయనా ఒక్కడవే వచ్చావు, పిల్లవాడు ఏడి, బాబు ఎక్కడా కనబడట్లేదంటే మీ నాటకాలు ఆపండి ఇంకా, అంటే పిల్లవాడు పెట్టే ఉద్దేశం లేదు కాబట్టి మీరు ఇది, నేను వెళ్ళిపోతున్నాను, శాపం పెట్టేసి వెళ్తాను అని అంటాడు. అయ్యో గురువుగారు అలా వద్దండి, బాబు ఎక్కడున్నా ఇచ్చేస్తాను. ఇంతలో పిల్లవాడే వచ్చేస్తాడు ఇంటికి.
వచ్చేసి తండ్రి గారు అనేసరికి వీళ్ళు ఆశ్చర్యపోతారు. నాయన వాళ్ళ ఆ స్వామీజీ చెప్తారు, నీ తండ్రి నాకు ఏమని మాట ఇచ్చాడో తెలుసా అని అంటారు. నాకు తెలుసా అండి, నిన్ను ఇస్తానన్నాడు, నాకు ఇష్టమే, నేను మీకు ఆహారంగా ఉండడం నాకు ఇష్టమే. తండ్రి దగ్గరికి వెళ్తాడు, తండ్రి మీరు చింతించకండి, నేను ఆనందంగా ఆయనకు ఆహారంగా వెళ్తాను, నన్ను చంపేయండి అడుగుతాడు కొడుకు. తండ్రి చెప్తాడు, నాయన నేను ఎలా వధించగలను అంటే మీరు శివుడికి ప్రసాదం పెట్టాలి, మీరు పుత్రవాత్సల్యంలో పడిపోకండి తండ్రి, మీరు నా వాత్సల్యంలో పడిపోతే శివుడికి ఆతిథ్యం ఇవ్వకపోతే ఇంత మనం చేసిన ఇదంతా పోతుంది, కాబట్టి మీరు బంధంలో ఇరుక్కోకండి, శివుడికి ఆతిథ్యం పెట్టండి తండ్రి అని చెప్తాడు కొడుకు. చెప్పగానే తండ్రి ఆశ్చర్యపోతాడు. ఆ పిల్లవాడు చిన్నవాడు అంటే వాడికి ఎంత భక్తి లోపల శివుడి గురించి ఉంటే ఆ తండ్రి ఆశ్చర్యపోతాడు. ఆశ్చర్యపోయి తప్పక ఇదైనా సరే తల ఖండించేస్తాడు. ఖండించేసి వండి పెడతారు. ఆయన తినడానికి ముందు పెట్టినప్పుడు కూడా స్వామీజీ అంటారు, ఇది దుర్వాసన వస్తుంది, సో మీరు ఏ భాగం వండారు అని అడుగుతారు. ఆమె చెప్తుంది, ఈ భాగం ఇది పొట్ట దగ్గర నువ్వు ఆ భాగం వండావు, మలమూత్రాలు అన్నీ వండింది వండే కాబట్టి వాసన వస్తుంది, నాకు వద్దు అంటాడు, నేను తిన్ను అంటాడు. అదేమిటి స్వామి, బిడ్డను తీసుకొచ్చి మీకు పెడితే వద్దు అంటున్నారు అని అంటే, శరీర అన్ని భాగంలో కన్నా ఇది చాలా పవిత్రమైనది కాబట్టి నాకు ఆ బుర్రే కావాలి, దాన్ని వండండి, దాన్ని పచ్చడి చేసి నాకు పెట్టండి అని అంటారు. అది చేస్తున్నంతసేపు మీ ఇద్దరు కళ్ళల్లో ఒక్క కన్నీటి చుక్క కూడా వచ్చింది, అది అపవిత్రం అయిపోద్ది. మీ కంటిలో నుంచి ఒక్క కన్నీటి చుక్క కూడా కారకంట నాకు బిడ్డని పెట్టండి. వాళ్ళిద్దరూ రోట్లో దాన్ని దంచి ఒక్క చుక్క కన్నీటి చుక్క రానివ్వకంట దంచి పెడతారు. పెట్టినప్పుడు మళ్ళీ అంటాడు, ఇంకో నియమం ఉంది, ఏంటి? బిడ్డ ఉన్న ఇంట్లోనే నేను తింటా. ఇంకో అదేంటి స్వామి, మాకున్నది ఒక్కటే బిడ్డ, మీకు ఇచ్చేసాం కదా, ఇంకొక బిడ్డ ఎక్కడి నుంచి వస్తాడంటే ఈ నియమం ఉంది నాకు, బిడ్డ ఉన్న ఇంట్లోనే నేను తింటాను, ఆ విషయం మర్చిపోయాను అని లేచిపోతాడు. ఆమె పాదాలు పట్టుకుంటుంది, స్వామి ఎంత చేశాం నీకోసం, నువ్వు తినకంట వెళ్ళిపోతే మాది ఇంత నియమం కూడా పోతుంది, కాబట్టి మీరు ఎలా అంటే నేను లేదు మా ఇంట్లో బిడ్డ ఉన్నది అంటది ఆ తల్లి. అయితే ఏడు చూపించు, నా గర్భంలో ఇంకో బిడ్డ ఉన్నది, నేను 5వ నెల గర్భంతో ఉన్నా, మీకు కావాలంటే గర్భం చీల్చి చూపిస్తాను, నాకు బిడ్డ ఉన్నాడు, మీరు తినండి స్వామి. ఈ విషయం ఊళ్ళో తెలిసిపోద్ది, సిరియాలు కన్న కొడుకుని చంపి పెట్టాడు తెలిసిపోద్ది, వచ్చేస్తారు జనాలందరూ. ఈయన చూస్తారు, ఇగో చూడండి బిడ్డని చంపి పెట్టారు ఆహారం అని చెప్పి అది ఇసిరేస్తారు. ఇసిరేసరికి ఆ తల్లి బాధపడిపోద్ది, కష్టపడి వండింది పిల్లవాడిని, అది ఇసిరేశారు బయటికి, ఏడుస్తుంది. అప్పుడు చెప్తాడు ఆ ముసలివాడు, అమ్మ బిడ్డ ఉన్నాడని చెప్పావు కదా, పిలు ఒక్కసారి వీళ్ళకి చూపిద్దాం అని అంటాడు. ఎలా పిలాలి స్వామి, ఎక్కడున్నాడని పిలమంటావు అంటే, తల్లి ప్రేమతో ఒక్కసారి నువ్వు పిలిచి చూడు అని అంటే ఏడుస్తూ ప్రేమతో ఆ పిల్లవాడిని పిలుస్తుంది, శంకరా అనేసి. అంతే, లోపల నుంచి పరిగెట్టుకొని వస్తాడు పిల్లవాడు నవ్వుకొని. ఆశ్చర్యపోతారు జనాలందరూ. ఇందాక చంపాడు కదా, మేము చూసాం అవయవాలు వండారు, ఎలా పిల్లవాడు ఎక్కడి నుంచి వచ్చాడు, ఊరు ఎవరికి అర్థం కాదు. అప్పుడు ఆ జమీందారు ఊరు వాళ్ళందరూ సిరియాల కాలు మీద పడిపోతారు, నీది మామూలు సాధారణ భక్తి కాదు నాయన అని చెప్పి ఆయన క్షమాపణ చెప్పి వాళ్ళు వెళ్ళిపోతే ఆ వృద్ధ రూపంలో ఉన్న వ్యక్తి సాక్షాత్ పరమేశ్వరుడు నించొని, సిరియాల నీ భక్తికి నేను ప్రసన్న అయిపోయాను. ఎన్ని పరీక్షలు పెట్టినా భార్యాభర్తలు ఇద్దరు తట్టుకొని నిలబడగలిగారు. కాబట్టి ఈ సిరియాల చరిత్ర ఎవరు విన్నా సరే వాళ్ళ బాధలు పోయి కర్మలు తగ్గి వాళ్ళ జీవితం అక్కడి నుంచి అద్భుతంగా మారుతుందని సాక్షాత్ పరమేశ్వరుడు సిరియాలకి వరం ఇచ్చాడు. ఇది భక్త సిరియాల చరిత్ర. ఇది భక్తి అంటే భక్తి ఉండాలి, ఇలా ఉండాలి భక్తి. ఎప్పుడైనా సరే భగవంతుడి పట్ల మనం చేస్తాం అనుకుంటాం, నాకు శివుడు అంటే చాలా ఇష్టం చాలా ఇష్టం, కానీ ఒక చిన్న కష్టం రాగానే ఎంత నమ్మాను, ఎంత చేశాను, ఇది అన్నా కనీసం నన్ను పట్టించుకోవట్లేదు. ఇది మన వాదన. ఎన్ని పెట్టినా నిలబడి, ఎందుకంటే అప్పుడే పరీక్ష పెడతాడండి. నువ్వు నిరంతరం ఆయన నమ్ము, ఆయన నామస్మరణ చేస్తున్నప్పుడు నీకు కష్టం వచ్చిందంటే అది పరీక్ష, అది పరీక్ష, నువ్వు నిలబడగలగాలి అందులోని. అప్పుడే అది పరీక్ష నువ్వు నెగ్గినట్టు. నువ్వు తిట్టావా ఫెయిల్యూర్ అయిపోయినట్టే, పోయిందనమాట. భగవంతుడు పరీక్ష పెడతాడు, అంత ఈజీ కాదు కదా ఆయన్ని చేయడం. ఆ పరీక్ష వచ్చినప్పుడు నిలబడి, అందుకే జీవితంలో ఏ కష్టం వచ్చినా శివుడే ఇచ్చాడు. నేను ఎప్పుడు చెప్తా, వాళ్ళకి అక్షయ పాత్ర మారి డబ్బు వచ్చినప్పుడు శివుడే ఇచ్చాడు, కష్టం వచ్చినప్పుడు శివుడే, కానీ ఆయన విడిచిపెట్టలేదు కదా. కాబట్టి మోక్షాన్ని పొందారు. పొందాలి అని అంటే నీ భక్తి శరణాగతి ఆ విధంగా ఉంటే గాని పొందలేవు నువ్వు. జీవితంలో కష్టాలు వస్తున్నాయి అంటే కర్మలు పోయి భగవంతుడు చేరిపోతున్నానని ఆనందించండి, కష్టం ఎంత అయిపోతుంది. ఎందుకు వచ్చింది అని అన్నావా అది ఇంత కనబడుతుంది. అద్దంలో కొండని ఇలా చూసావమ్మా, ఎంత కొండ కూడా ఇంతలా కనబడుతుంది. మామూలుగా చూస్తే అలా నీ కర్మ నీ కష్టం కూడా అంతే, రెండు అంతే. నువ్వు అద్దంలో చూసినట్టు చూడు, ఇంతలాగా కనబడుతుంది అనమాట. ఏదొచ్చినా భగవంతుడు ఇచ్చాడు, ఓహో నాకు టెస్ట్ పెడుతున్నాడు ఆయన, నేను నిలబడతాను, నేను నిలబడతాను. ఆనందంగా నవ్వేసుకొని చూడు, ఆ విషయం ఏమీ కాదు. ఎందుకు అనుకుంటే బాధే, ఎందుకు అనే విషయాన్ని పక్కన పెట్టేయాలి. ఏదొచ్చినా భగవంతుడి ప్రసాదం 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 పరీక్ష. అది లోపలికి ఎప్పుడు వచ్చేసిందో ఆ ఆనందమే వేరమ్మ. కష్టం కూడా ఆనందంగా నవ్వుకొని తీసేసుకుంటాము. అది రావాలి, నవ్వుతూ వెళ్ళిపోవాలి జీవితం. ఆనందం వస్తేనే మొహంలో నవ్వు కాదు, కష్టం వచ్చినప్పుడు కూడా నువ్వు నిలబడగలిగితేనే జీవితం. ఆ జీవితాన్ని నెగ్గగల అప్పుడే నువ్వు మోక్షాన్ని పొందగలవు.
పొందుతారు.
విడుదల, మోక్షం అంటే ముక్తి, మోక్షం అంటే విడుదల. దేని నుంచి? దుఃఖాల నుంచి విడుదలే మోక్షం. మోక్షం అంటే ఏంటి? విడుదల, దుఃఖాల నుంచి రావాలి అంటే నీలో ఆలోచన మారిపోయింది అనుకో, ఆ దుఃఖమే లేదు, దుఃఖం అనేదే లేదు, అది రావాలి నీలో. దుఃఖమే లేదు, ఉంది ఉంది అనుకుంటుండే. మెయిన్ మనిషికి ఎందుకు తెలుసు దుఃఖం వస్తుంది? ఎక్స్పెక్టేషన్స్ ఊహించేసుకుంటాం మనకు మనమే.
చూసావా?
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలి, అక్కడ ఇలా ఉంటే బాగున్ను, ఇది అందితే బాగున్ను, నాకు రేపు అది వస్తే బాగున్ను, ముందు రోజు నువ్వు ఇమాజినేషన్ చేసేస్తావు ప్రతిదీ అంతే.
అనుకో.
అక్కడికి వెళ్ళేసరికి అది ఉండకపోతే అప్సెట్ అయిపోతావు. అక్కడికి వెళ్ళేసరికి అది ఉండకపోయింది అనుకో అప్సెట్ అయిపోతావు. ఎవరో ఇంటికి వెళ్తావు, నువ్వేదో ముందే ఊహించుకుంటావు వాళ్ళ గురించి, వాళ్ళ దగ్గర నుంచి అది నీకు లభించదు. ఏటి ప్రవర్తన, ఇంటికి వెళ్తే ఇలా ఉంది అలాగుంది, నిన్నెవడు ఊహించుకోమన్నాడు వాళ్ళ ఇంటికి వెళ్ళేటప్పుడు, వాళ్ళు బాగా చూసేస్తారు వాళ్ళు, అవన్నీ మనకెందుకు, వెళ్ళామా లేదా అంతా ఎదుటి మనిషి నుంచి ఎక్స్పెక్ట్ చేసేస్తాం ప్రతిదీ, అది రాదు మనకి. అది రాకపోయేసరికి బాధపడిపోతాం, వీళ్ళు ఇలాంటి వాళ్ళు అలాంటి.
అంతే కదా.
నువ్వు ఎక్స్పెక్టేషన్స్ వద్దు అసలు. ఎక్కడికి వెళ్ళినా ఇది ఖాళీగా ఉంచుకొని వెళ్ళండి అమ్మా, ఇది ఖాళీగా ఉంచుకొని అది ఎప్పుడు ఎక్కడ ఏది ఆశించొద్దు, ఏది ఊహించొద్దు, ఏది అవసరం లేదు. ఖాళీగా వెళ్ళామనుకో అక్కడి నుంచి ఏది వచ్చినా ఆనందమే, ఏదొచ్చినా ఆనందమే మనకి. నువ్వు ఖాళీగా ఉంచకుండా దీన్ని నింపి వెళ్ళావనుకో ఏదొచ్చినా దుఃఖమే. మనలోనే ఉంది అంతాను, అంటే అంతే, మనలోనే ఉంది అంతానమాట.
అటు నుంచి అయిపోద్ది.
కాబట్టి ఎక్కడ ఎవరి దగ్గర నుంచి ఏది నేను ఇప్పుడు ఓపెన్గా చెప్పి పిల్లల దగ్గర నుంచి కూడా ఏమి ఆశించకండి, అసలు ఆశించకండి. ఇప్పుడున్న కాలంలో జనరేషన్ అలా ఉంది, ఏమి ఆశించద్దు వాళ్ళ దగ్గర నుంచి కూడాను. మీకు ఇవ్వగలిగిన దానం చేసి మిగతా వెనక నాలుగు వేసుకొని మీ బతుకు మీది.
అది
ఆ భగవంతుడు ఎంత శరణాగతితో ఉంటే అనకూడదు, కానీ ఆయన నిజంగా నమ్మితే నువ్వెంత శరణాగతితో ఉంటే ఆ మరణం కూడా అలాగే వచ్చేస్తుంది ఈజీగా. అలా నా కళ్ళతో బోల్డు మందిని చూశాను. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అవ్వనియండి, నా కళ్ళతో చూసి అతను ఏ రోజు దానం చేసింది లేదు, ధర్మం చేసింది లేదు, నీతిగా బతికి, కానీ ఉన్న ఒకే ఒక్క అలవాటు శివాలయంకి వెళ్ళడం. రోజు విడిచిపెట్టకుండా శివాలయంకి వెళ్ళేవాడు. శివాలయంకి వెళ్ళి రోజు దండం పెట్టి రోజు అలా ఏమి కాదు, ఈజీగా మంచం మీద రాత్రి బాగాలేదు తెల్లారిసరికి చచ్చిపోయాడు. ఎవరిని బాధ పెట్టలేదు, ఎవరిని హింస. అది కదా చావు అంటే. ఎప్పుడైనా చావు అలాగే రావాలి మనకి.
అంతే.
ఎవరిని బాధ పెట్టకూడదు, ఎవరిని ఇచ్చే మన వల్ల ఒకరు బాధపడకూడదు, ఇది అవ్వకూడదు. అంత హ్యాపీగా వెళ్ళిపోవాలంటే భగవంతుడిని నువ్వు ఎంత గట్టిగా పట్టుకుంటే నీ ప్రాణం అంత సునాయాసంగా వెళ్ళిపోద్ది ఈజీగాను. లేదా మంచమే, మంచం నువ్వు ఏడాలి, వాళ్ళు ఏడాలి, రెండు బాధే.
అయిపోద్ది.
నీకు బాధ వస్తుంది అయ్యో అనేసి, వాళ్ళకి బాధ ఇదేంటి నాకు అన్నట్టు. ఆ రెండు రాకూడదు. రాకూడదు అని అంటే ఉన్న జీవితాన్ని అంతా భగవంతుడికి అంకితం చేసేయాలి. నువ్వు లేకపోతే నాకు అసలు ఏమీ లేదురా నాయన, నువ్వే నాకన్నీ, నువ్వే నాకన్నీ, నువ్వే నాకన్నీ. జీవుడు శరీరాన్ని విడిచిపెట్టినప్పుడట ఒక 90 తేళ్ళు ఎలా అంటే కుడితే, ఒక తేలు కుడితేనే భరించలేము, అలాంటిది ఒక 90-100 తేళ్లు కుడితే ఎంత బాధ ఉంటుంది. ఈ జీవుడి శరీరాన్ని విడిచినప్పుడు అంత బాధ ఉంటుందట. నువ్వు ఎప్పుడైతే ఆయన నమ్ముతావో ఆ బాధ లేకుండా తీసుకెళ్ళిపోతాడు నేను, ఆ బాధ లేకుండా.
చేస్తా.
అది కావాలి మనకు, భక్తి అలా ఉండాలి, అంత మునిగిపోయి ఉండాలన్నమాట భక్తి అంటే. అందుకే ఏదైనా అర్పించేయండి ఆయన. కష్టం వచ్చినా నువ్వే ఇచ్చావు తండ్రి, నువ్వే తీసి అని ఆయనకే వదిలేయండి. నువ్వే ఇచ్చావు, నువ్వే సుఖం ఇచ్చావా, నువ్వే ఇచ్చావు తండ్రి, ఇది రెండు ఆయన మీదే పడేయండి.
బాధించి
రెండు ఆయన మీదే పడేస్తే ఏమీ లేదు, నువ్వు ఈ జీవుడు ఫ్రీగా ఉంటాడు ఆయన మీద పడేస్తే. అంటే భారం ఆయన మీద వేసేయాలన్నమాట, మనం హ్యాపీగా ఉండొచ్చు.
ఉండాలి.
ఇది భక్తి అంటే. ఈ విధంగా మనం నడుద్దాం. జై గురుదేవ్. జై గురుదేవ్.